అందరికీ హాయ్. ఈరోజు రవ్వ లడ్డు తయారు చేసుకుందాం. ముందుగా పచ్చి కొబ్బరిను ఒక కప్పు తీసుకొని చిన్న ముక్కలుగా కోసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలాచీలు 3 తీసుకొని మెత్తటి పొడిలాగా చేసుకోవాలి. పొడి చేసుకున్న తర్వాత దీనిని పక్కన ఉంచాలి. ఇప్పుడు రవ్వని తీసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్ రవ్వకి కరెక్ట్గా కొలత గ్లాస్ చక్కెర సరిపోతుంది. చక్కెర తీపి తినని వాళ్ళు కొంచెం తగ్గించి తీసుకోవచ్చు. రవ్వ చక్కెర సమానంగా తీసుకుంటే లడ్డు బాగుంటుంది. చక్కెరను మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పొడిలాగా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా పొడి చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కళాయి వేడైన తర్వాత 2 చెంచాల నెయ్యి వేసుకోవాలి. నెయ్యిలో వేయించుకుంటే లడ్డు బాగుంటుంది. నెయ్యి కరిగిన తర్వాత కిస్మిస్లు, బాదం పప్పులు వేసుకొని నెయ్యిలో వేయించుకోవాలి. కొంచెం మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి మంచిగా వేగినవి గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే కళాయిలో గ్లాస్ రవ్వను తీసుకున్నాం కదా, ఆ రవ్వను వేయించుకోవాలి. మంచి రంగు వచ్చేంత వరకు రవ్వను వేయించుకోవాలి. రవ్వ ఎంత మంచిగా వేగితే లడ్డు అంత రుచిగా ఉంటుంది. రవ్వ కొద్దిగా వేగిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని మెత్తగా చేసుకున్నాం కదా, అది వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకొని కొబ్బరిలో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఎంత మంచిగా వేయించుకుంటే అంత బాగుంటుంది. కొబ్బరిలో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత తరువాత ఇప్పుడు ఇందులోకి పొడి చేసి పెట్టుకున్న చక్కెర పొడిని వేసుకోవాలి. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చక్కెరను కూడా వేసి వేయించుకోవడం వలన చక్కెర కరుగుతుంది. మనము లడ్డు చేసుకునేటప్పుడు పాలు చాలా తక్కువగా పడతాయి. ఇలా చేసుకోవడం వలన లడ్డూలు కనీసం 15 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఈ విధంగా మంచిగా వేయించుకోవాలి. కలుపుతూనే ఉండాలి. చిన్న మంట మీద కలుపుతూ ఉండడం వలన మొత్తం మంచిగా కలిసి మంచిగా టేస్ట్ కూడా వస్తుంది లడ్డు. రవ్వ మొత్తం మంచిగా వేగింది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న బాదం పప్పు, కిస్మిస్ వేసుకొని మరొకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా గరిటెతోని ఇలా ఒత్తుకోవడం వలన ఉండలు కరిగిపోతాయి.
చల్లారిన తర్వాత ఇందులోకి టీ గ్లాస్ పాలు తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండాలి. ఒకేసారి పాలు పోస్తే లూజ్ అవుతుంది. టీ గ్లాస్కి కొద్దిగా తక్కువే పట్టినాయి పాలు, ఎందుకంటే మనం చక్కెర వేసి రవ్వ వేయించుకున్నాం కాబట్టి పాలు తక్కువ పడతాయి. ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత చల్లారిన తర్వాత లడ్డూలను చేసుకోవాలి. మనకి కావలసిన సైజులో లడ్డూలను చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. రవ్వ లడ్డు పచ్చి కొబ్బరితో చేసాం కాబట్టి చాలా కమ్మగా ఉంటాయి. కనీసం ఇవి 10-15 రోజుల వరకు నిల్వ ఉంటాయి. రవ్వ లడ్డు తయారైంది, చాలా కమ్మగా ఉంటాయి.